అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. దీని మీద ఒక లైక్, కామెంటు, షేరు చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. సజ్జల రెడ్డి గారు చిన్న తప్పుడు పని ఒకటి చేసాడండి. అడగ్గ అడగ్గా ఓ ప్రశ్న అడిగాడు.
రాష్ట్ర ప్రజల ముందు చాలా లిమిటెడ్ ఆప్షన్ ఉంది, ఒకటే.
ఏమిటో?
జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు కావాలన్నా?
Chandrababu Naidu. C B N.
Chandrababu Naidu బాగుంది.
Chandrababu Naidu.
Chandrababu Naidu.
Hundred percent Chandrababu Naidu C M అవుతాడు. చంద్రబాబు అన్న. చంద్రబాబు నాయుడు గారు.
Chandrababu Chandrababu Naidu అనుకుంటున్నాం.
Chandrababu Naidu. చంద్రబాబు అయితే అనుకుంటా. చంద్రబాబు. చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు డెఫినెట్లీ.
వీళ్ళు ఏదో పెద్ద ఉత్తముల్లాగా, పెద్ద తోపు తురుంఖాన్లాగా జగన్ కావాలా చంద్రబాబు కావాలా అంట. ఆ ప్రశ్న అడగడానికి అలా సిగ్గేసిందండి మీకు సజ్జల రెడ్డి గారు? ఏదైనా బాబా మొఖాలకు సిగ్గన్న వేయట్లేదు ఏంటండి? ఆ మాట అంటాం తరువాయి మొత్తం అందరూ చంద్రబాబు నాయుడుని పట్టారు, మాకు చంద్రబాబు నాయుడే కావాలండి. అదేంటి, ఒక ప్రజాధనం దోచుకున్న దొంగ కావాలా, ప్రజలకు మంచి చేసే నాయకుడు కావాలంటే ఎవరైనా ఎవరిని కోరుకుంటారు? ఇంట్లో కూడా రక్తసిక్తం చేసిన గొడ్డలపోటు వ్యవహారాలు సొంత బంధువులను కూడా చంపించుకునే నేచర్ ఉన్నవాడు కావాలా? ప్రజలందరినీ సొంత బంధువుల్లో చూసేవాడు కావాలంటే ఎవరైనా ఎవరిని కోరుకుంటారు? ఆ కోడికత్తి లాంటి డ్రామాలాడి అమాయకులను ఐదైదు సంవత్సరాల్లో బొక్కలేసేవాడు కావాలా? లేదా అలాగ అన్యాయానికి గురైన దళితుల పాలిట నిలబడి వారికి అండగా నిలబడిన వ్యక్తులు కావాలంటే ఎవరిని కోరుకుంటారు? ఎవరైనా చంద్రబాబు నాయుడు కోరుకుంటారు. ఏదో ఉత్తమ ఉత్తముళ్ళగా మీకు కసబ్ కావాలా, మహాత్మా గాంధీ కావాలా అని అడిగాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఎవరైనా ఎవరిని కోరుకుంటారు? మరి ఇదే మరి ఓవర్ ఎక్స్పెక్టేషన్ అంటే.
చంద్రబాబు.